Hi, మీ పేరు?
నా పేరు సఫూరా.
వీరా సఫూరా Amina partner అనమాట.
సఫూరా. ఆమీనా partner. Partner Ameena.
Safoora Amina ఇద్దరు కలిసి చేసిన chicken samosa, sweet corn, French fries, chicken samosa, 3 items ఇద్దరు కలిసి పార్ట్నర్గా కలిసి చేశారనమాట.
French fries, chicken samosa, ఇంకా samosa, sweet corn.
సఫూరు అట్ the same Ameena ఇద్దరు కలిసి ఈ ఐటమ్స్ చేశారు. మిగతా ఐటమ్స్ లేవా? ఓన్లీ ఇక్కడ
ఇంకా రాలేదు, ఇంకా ఓన్లీ చికెన్, ఇది ఫ్రెంచ్ ఫ్రైస్ చేసి
ఫ్రెంచ్ ఫ్రైస్ మాత్రమే ఉంది. మిగతా ఐటమ్స్ చేయడానికి వాళ్ళు ఇంకా రాలేదన్నమాట. రెడీ అయితే ఉంది కానీ ఇంకా రాలేదు, టైం పడుతుంది. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఉన్నది మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ అనమాట.
తిని చూడండి, టేస్ట్ చేసేయండి.
ఓకే, కంపల్సరీ చేస్తాను. అంటే మీరు ఏ విధంగా చేశారు? ఆలుతోనే కదా చేసేది?
ఆలూది, ఆలు,
ఓకే, ఒకసారి చెప్పండి ఏ విధంగా చేశారు ఏంటి అని.
ఆలూతో చేసినాము.
లైట్ లైట్ చాలు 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 చాలు,
చాలా టమాటో సాస్ పెట్టాలా?
లైట్గా. Only French fries. Okay, done, very good, చాలా బాగుంది. అంటే మీరేనా లేకపోతే ఎక్కడైనా చూస్ చేశారా, ఓన్గా చేశారా?
మేమే చేసాం. బాగుందా?
సూపర్గా ఉంది. కాకపోతే కొంచెం క్రంచినెస్ ఉండాలి కదా ఇందులో.
అవును,
క్రంచినెస్ తగ్గింది, అంటే కొంచెం హార్ట్ తగ్గింది కాబట్టి ఆటోమేటిక్గా క్రంచినెస్ తగ్గుతుంది. బట్ వెరీ నైస్, సూపర్గా ఉంది ఫ్రెంచ్ ఫ్రైస్. Thank you.
తీసుకోపోండి, తినండి.
చాలు చాలు, thank you.
అట్లా తీసుకొని తింటా పోండి.
చాలు చాలు వద్దు, thank you, thank you.
చాలా.
Hi, hello, నమస్తే, welcome to KTV Telugu. మీ పేరు?
రాహిలా.
రాహిలా. మీ పేరు?
ముస్కాన్.
ఇస్కాన్, ముస్కాన్.
ముస్కాన్.
రాహిలా ముస్కాన్ కలిసి చేసిన పానీపూరి కదా, ఇద్దరు పార్ట్నర్సే కదా, ఒకరేం చేయలేదు, ఇద్దరు కలిసి చేశారు. Okay, very nice. Panipuri ప్రతి ఒక్క అమ్మాయికి ఈ జనరేషన్లో, not only అమ్మాయి అబ్బాయి, అబ్బాయిలతో పోలిస్తే అమ్మాయిలే ఎక్కువ పానీపూరి అయితే తినడం జరుగుతూ ఉంది ఇప్పుడు ఈ మధ్యకాలంలో. కాబట్టి పానీపూరి లవర్స్ అందరికీ వీళ్ళు చేసిన పానీపూరి అనమాట. ఒకసారి ఏ విధంగా చేశారు, ఎలా చేశారు అనేది బ్రీఫ్గా తెలుసుకుందాం రండి. సరే చెప్పండి, మీరు ఏ విధంగా చేశారండి పానీపూరి?
ఇది ఆలు అండ్ బఠానీస్తో చేసినాం.
ఆలు, పొటాటో, బఠానీస్, ఆలు, ఓకే ఓకే, స్టఫ్ పానీపూరిలోకి.
బఠానీ. స్టఫింగ్.
ఓకే, అంటే ఇవి రెడీమేడ్ లాగున్నాయి.
రెడీమేడ్.
రెడీమేడ్ మీరైతే చేయలేదు, ఓన్లీ స్టఫ్ మాత్రం.
మేము ట్రై చేసినాం కానీ రాలేదు, అందుకనే లాస్ట్కి readymade.
Okay okay, very nice, చాలా బాగుంది. అంటే ఇవి రెడీమేడ్ ఎన్ని కొన్నారు మీరు? ఎంత పడింది బడ్జెట్ ఇవి కొనడానికి రెడీమేడ్?
500.
500. 500. ఇది రెడీమేడ్ పూరీస్ అనమాట. ఇవి కొనడానికి వాళ్ళకైనా ఖర్చు వచ్చేసి 500. ఇక్కడైతే వీళ్ళు ఓన్గా చేసిన స్టఫ్, ఆలు స్టఫ్ పానీపూరిలోకి. ఇది ఏ విధంగా చేశారు మీరు? అంటే ఇంగ్రీడియంట్స్ అవన్నీ ఒకసారి చెప్పండి.
Boiled potato, onion, peas, కొరియాండర్ అవన్నీ కలిపి దాని మీద చాట్ మసాలా, ఆమ్చూర్ పౌడర్ ఇంకా కొన్ని వేసి
Boiled potato, okay,
Salt, pepper powder,
Pepper powder.
salt, pepper powder, chilli powder.
Okay.
amchur powder.
అంటే నార్మల్ మసాలాస్ అన్ని యాడ్ చేసి ఈ స్టఫ్ని అయితే తయారు చేయడం జరిగింది. నెక్స్ట్ పానీ కూడా ఉండాలి. ఒకసారి చూపిస్తారా ఏ విధంగా చేశారు పానీ?
దీంట్లో కొరియాండర్, పుదీనా,
జాగ్రత్త, బిందెలో చేశారండి పానీ. చూడటానికి చాలా బాగుంది. ఏ విధంగా చేశారమ్మా పానీని?
వాటర్, పుదీనా, ఇంకా coriander,
amchur powder, cumin powder, tamarind juice అంతా మిక్స్ చేసి.
tamarind,
అంటే మీరు పానీపూరి లవర్సా?
అవును.
బాగా తింటారా? కాబట్టి ఇంత బాగా చేశారు అయితే టేస్ట్గా. Very nice.
ఇంకొక వాటర్ కూడా ఉంది.
ఇక్కడ కూడా
sweet tamarind water,
అంటే స్పైసీగానే ఉంది.
ఇక్కడ స్వీట్. ఓకే ఓకే, ఇది నార్మల్ పానీ, ఇక్కడ వచ్చేసి స్వీట్ పానీ అనమాట. కొందరు నార్మలే కాదు మసాలా కాకుండా స్వీట్ పానీని కూడా ఇష్టపడతారు కాబట్టి స్వీట్ని కూడా వీళ్ళు రెడీ చేయడం జరిగింది. సో
watermelon కూడా ఉంది.
అవి తర్వాత ఇది కొంచెం మనకి నాలుక అనేది కొంచెం స్పైసీ అయిన తర్వాత ఇది తినడానికి ఫ్రూట్స్ కూడా మనకి ఇక్కడ పెట్టడం జరిగింది వీళ్ళు. సో వెరీ నైస్ అనమాట. Very good, thank you.